చింతారెడ్డిపాళెం హైవే శాంక్షన్ అయింది, ఆర్డర్ కూడా వచ్చేసింది, కేంద్రం నుంచి ఆర్డర్ కూడా వచ్చింది. ఎవరో రకరకాలుగా ప్రచారాలు చేస్తూ ఏదో ధర్నాలు కూడా చేస్తున్నారంట. ధర్నాలు చేయటువంటి సిగ్గుసేటు. సెంట్రల్ గవర్నమెంటు, కేంద్ర ప్రభుత్వం ఆర్డర్ పంపించి శాంక్షన్ చేసి దాన్ని స్టార్ట్ చేయమని ఆర్డర్ కూడా వేసేస్తే దాన్ని మళ్ళా రాజకీయం చేసి ఉపయోగించుకోవడం నిజంగా సిగ్గుసేటు నేను చెప్తున్నాను. అది 3 నెలల లోపల అది స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే టెండర్ ప్రాసెస్ ఉంది. నేషనల్ హైవే టెండర్ ప్రాసెస్ కొద్దిగా డిఫరెంట్. వాళ్ళు టెండర్ ప్రాసెస్ పిలుస్తున్నారు. పిలిచి 3 నెలల్లో దాన్ని టేకప్ చేస్తారు. మాటలు కాదు, 1 ఇయర్లో ఆ వర్క్, అంటే వర్క్ టేకప్ చేసిన 1 ఇయర్లో ఆ వర్క్ కంప్లీట్ అవుతుంది.
మంత్రి నారాయణ గారు దీనిపైన స్పందించారు. మొదటిసారిగా ఆయన ఆఫీస్ నుంచి ఏదో రావడం కాకుండా సమాచారం ప్రత్యక్షంగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. మాట్లాడుతూ 3 నెలల లోపల శంకుస్థాపన జరుగుతుందని, ఏడాది లోపల దీన్ని పూర్తి చేస్తామని చెప్పి బహిరంగంగా ప్రకటించారు. దీన్ని మేము స్వాగతిస్తున్నాం. ఇది అమలు కావాలి అని చెప్పి కోరుకుంటున్నాం. ఈ రకంగా ప్రజల ముందుకి మాటిమాటికి వచ్చి ఎప్పటికప్పుడు ప్రజల అవసరాలకు సంబంధించిన విషయాల మీద మాట్లాడేటటువంటి సంప్రదాయాన్ని నెలకొల్పిగానే ఉండినట్టుగానైతే ఈ పరిస్థితి ఇంత దూరం వచ్చి ఉండేది కాదు. ఇప్పుడు మాత్రమే వాళ్ళు ముందుకొచ్చి చెప్పారు. అది కూడా మేము గట్టిగా అడిగాం ఆ రోజు, మీరు రాండి ప్రజల ముందుకి, చెప్పండి, హామీ ఇవ్వండి, ఉన్న విషయాన్ని ఉన్నట్టుగా మాట్లాడండి, మాట్లాడడం ద్వారా మాకు ఒక నమ్మకాన్ని భరోసాని ఇవ్వండి అని చెప్పి ఆ రోజు అన్నాం. దానికి తగినట్టుగానే నారాయణ గారు కూడా ఆ మేరకు ముందుకొచ్చారు. మేము దీన్ని స్వాగతిస్తున్నాం. ఇది అమలు కావాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం. మాకు ఇందులో రాజకీయాలు ఏమీ లేవు. కానీ మంత్రి గారు ఆ సందర్భంగా వాడిన భాష మాకు బాధ కలిగించింది. మేము అలాంటి భాషను మాట్లాడలేము, మాకు ఆ భాషా పాండిత్యం లేదు. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎప్పుడూ ఏమీ మాట్లాడకూడదని 5 ఏళ్లకు ఒకసారి ఓటేసి మాకు అప్పచెప్పి ఎదురు చూస్తూ ఉండడం తప్ప ఇంకొక పని వీళ్ళకేమీ లేదని అభిప్రాయపడుతున్నట్టుగా ఉంది పాలకవర్గాలు. ఇది కరెక్ట్ కాదు. ఇది ప్రజలు తమ అవసరాల కోసంగా డిమాండ్లు చేస్తారు, నిరసనను వ్యక్తం చేస్తారు, పోరాటం చేస్తారు, వీధుల్లోకి వస్తారు, ఎంత దూరమైనా సరే పోరాడడానికి సిద్ధపడతారు. ఇది సహజంగా ఉన్నటువంటి చరిత్ర. ఇది ఎక్కడైనా ఉన్నటువంటి చరిత్ర. ఇది మీరు అధికారంలో లేనప్పుడు మీరు కూడా పోరాడారు, మా ధర్నాలకు వచ్చి మాట్లాడడం అనేటటువంటిది కూడా జరిగింది. వీటన్నిటినీ రాజకీయం రాజకీయం అనడంలో ఏం పాయింట్ ఉంది? ప్రజలు చేసే పోరాటాలను రాజకీయాలు అనంటే నిజంగా అవే రాజకీయాలు ఒక రకంగా మాట్లాడినట్టుగానే.